యిర్మీయా గ్రంథం ముప్పై మూడో అధ్యాయం, యిర్మీయా గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయం మూడవ వచనంలో ఇలా రాయబడి ఉంది. చాలా కాలము క్రింద యెహోవా నాకు ప్రత్యక్షమై ఇట్లనెను, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను విడువక నీ ఎడల కృపను చూపుచున్నాను. మనలను ఎవరైనా ప్రేమిస్తున్నారని చెప్తే, ఎవరైనా మనలను ఆదరిస్తున్నారని చెప్తే, ఎవరైనా మనను నేను నిన్ను యోగక్షేమాన్ని చూస్తున్నాను, చూడగలను అని చెప్తే మనకి చాలా సంతోషం, మనకి చాలా ఆనందం కలుగుతూ ఉంది. మనుషులు మాటలు మాత్రమే చెప్పగలరు, కానీ మన యేసయ్య క్రియల రూపంగా చూపించగలరు. పేతురు, నీవు నన్ను ప్రేమిస్తున్నావా అంటే ప్రేమిస్తున్నాను తండ్రి అన్నాడు. మూడోసారి అడిగినప్పుడు కోపగించుకున్నాడు, కోపడ్డాడు. యేసయ్య కూడా ఉండి యేసయ్యతో ఉన్న వ్యక్తి అన్నాడు, నేను ఎవరినైతే ముద్దు పెట్టుకుంటానో అతడే యేసు అని అప్పగించేశాడు. ఈ రాత్రి వేళ ఈ మెత్తప్పగూడెం ప్రాంత ప్రజలతో దేవుడు చెప్పే మాట, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, విడువక మీ ఎడల కృపను చూపిస్తున్నాను. యేసయ్య ప్రేమ మాటల్లో కాదు కానీ చేతల్లోనే యేసు ప్రభు చూపించారు. యేసు ప్రభు తన ప్రేమను ఎలా చూపించారంటే, ఆయన మన కోసం సిలువ మరణం పొందారు. ఆయన యేసయ్య ప్రేమ మన కోసం సిలువనెక్కింది. యేసయ్య ప్రేమ మన కోసం మరణించింది. యేసయ్య ప్రేమ మన కోసమే ఈ భూమి మీదకి వచ్చింది. యేసయ్య ప్రేమ మన కోసమే సమాధిలోనికి వెళ్ళింది. యేసయ్య ప్రేమ మన కోసం మరలా తిరిగి లేచింది. ఎవరైనా చెప్పగలరా, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నేను నిన్ను గౌరవిస్తున్నాను, నీ యోగక్షేమాన్ని నేను చూస్తాను, నేను చూడగలను, నేనున్నాను అని మన భుజాల మీద చెయ్యేసి ఎవరైనా చెప్పగలరా? మన సంతోషానికి కారణం ఎవరండి? యేసయ్య. యేసయ్య అన్నాడు, నేను మిమ్ములను ప్రేమిస్తున్నాను. ఎలా ప్రేమిస్తున్నానంటే ప్రాణము పెట్టినంతగా నేను మిమ్మలను ప్రేమిస్తున్నాను. యేసయ్య దగ్గరికి వచ్చి పాపాన్ని ఒప్పుకుంటే, అతిక్రమాన్ని ఒప్పుకుంటే, ఆయన మన అతిక్రమాలని, మన దోషాలని ఆయన కడిగి వేస్తాడు. మనుషులు మన దోషాలని, మన పాపాలని కప్పివేస్తారేమో గాని యేసయ్య మన దోషాలను కడిగి వేస్తాడు. యేసు రక్తం ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా యేసయ్య పరిశుద్ధుడు, యేసయ్య యథార్థవంతుడు, యేసయ్య నీతిమంతుడు. మనము కూడా ఆయన పోలికల్లో ఉండాలని యేసయ్య కోరుకుంటున్నాడు. ఈ రాత్రి వేళ ఈ ప్రాంతంలో, ఈ కూడికలో ఉన్న ప్రజలు గమనించాలి. నా కోసం ఎవరైనా ప్రాణం పెట్టగలరా? నా కోసం ఎవరైనా సిలువనెక్కగలరా? నా కోసం ఎవరైనా ఏమైనా చేయగలరా అని ఒకసారి ఆలోచన చేయాలి. అందుకే అన్నాడు యేసయ్య, మనుషులు నమ్ముకున్నట్టు కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. ఈ లోకములో యేసయ్య మనల్ని ప్రేమించినంతగా మన వివాహం చేసుకున్న భర్త గాని, వివాహం చేసుకున్న భార్య గాని, మన కడుపున బిడ్డలు పుట్టిన బిడ్డలు గాని మనల్ని ప్రేమించలేరు. మనం చూస్తా ఉన్నాం లోకంలో యవనస్తులు లోకంలో కలిసి ప్రేమ అంటూ తిరుగుతూ ఉన్నారు. నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నిన్ను వివాహం చేసుకుంటాను, నీ యోగక్షేమాన్ని చూస్తాను అన్నవారే ఒకానొక రోజు ప్రేమించిన అమ్మాయిని విడిచిపెట్టేస్తారు, ప్రేమించిన అమ్మాయిని మోసం చేస్తారు. ఈ లోకం మోసకరమైన లోకం, ఈ లోకం శాపకరమైన లోకం. నీ పాపం నా పాపం మనందరి శాపం పోవాలని ఆయన సిలువ మీదకి ఎక్కాడు. సిలువ అంటే ఏదో ఎక్కడం దిగడం కాదండి. ఆయన మీద ఉమ్ము వేశారు, కొరడాలతో కొట్టారు, వీపును దున్ను వేశారు, ముఖం మీద ఉమ్ము వేశారు, చేతుల్లో మేకులు కొట్టారు, కాళ్ళకు మేకులు కొట్టారు, ఆఖరిగా పక్కలో బళ్ళపోటు కూడా. మనుషుల ప్రేమ ఇది, మనుషుల ప్రేమ ఇది. కానీ యేసయ్య ఏమన్నాడు తెలుసా? తండ్రి వీరేమి చేయుచున్నారు వీరికి తెలియదు గనుక వీరిని మనుషులు క్షమించలేరు. మనుషులు పాపాలను కప్పుతారు, కడగలేరు. యేసయ్య ప్రేమ క్షమించే ప్రేమ, యేసయ్య ప్రేమ ఓదార్చే ప్రేమ, యేసయ్య ప్రేమ బంధకాల నుండి విడిపించే ప్రేమ. అందుకే మొదటిగా మొదటి స్థానం మనము యేసయ్యకు మాత్రమే ఇవ్వాలి. తర్వాత మనకు దేవుడు ఏర్పాటు చేసిన భార్యకైనా భర్తకైనా మన కడుపున పుట్టిన బిడ్డలకైనా ఇవ్వాలి. కానీ మనం ఏం చేస్తామంటే లోకాశల వైపు వెళ్ళిపోతుంటాం, లోకాన్ని చూస్తూ ఉంటాం, మనుషుల పైరూపాన్ని చూస్తూ ఉంటాం. నువ్వు చాలా మంచి వాడివి, నువ్వు చాలా మంచి వ్యక్తి అంటాం. కానీ లోపల ఎంతో క్రోధం, ఎంతో క్రూరమైన మనసు, ఎంతో శాపకరమైన మనసు. పైకి మాత్రం బానే ఉన్నాం, పైకి మాత్రం బానే మాట్లాడుతున్నాం. మేడి పండు చూడు మేలుమయుండును, పొట్ట ఇప్పు చూడు. మన జీవితాలు కూడా ఎలా ఉన్నాయేమో, మనం కూడా ఎలా బ్రతుకుతున్నామేమో. ఈ రాత్రి వేళ సరే మారదాం. యేసయ్య మన కోసం మరణించాడు, యేసయ్య మన కోసం సిలువనెక్కాడు, భారమైన సిలువను మోసుకుంటూ వెళుతున్నాడు. ఆయన ఆ మార్గంలో పడిపోతూ ఉంటే మార్గంలో సిలువెత్తుకుని పడిపోతూ ఉంటే, వాళ్ళు కొడుతూ ఉంటే, యేసయ్య భారమైన సిలువను నీ కోసం, నా కోసం, మీ పాపం కోసం, మా పాపం కోసం, మనందరి పాపాలనైనా తీసివేయాలని ఆయన సిలువను గొల్గొతా కొండ మీదకి మోసుకుని వెళ్ళాడు. గొల్గొతా కొండ మీదకి ఆయన మోసుకుని వెళ్ళాడు. ఈ రాత్రి వేళ గమనించండి, మన మన ఈ సంతోషానికి కారణం, మన ఈ ఆనందానికి కారణం, మనం ఎలా సంతోషంగా, ఆనందంగా, మంచిగా, ఆరోగ్యంగా, క్షేమముగా, కొండల్లో కూడా క్షేమంగా ఉన్నామంటే యేసయ్య ప్రేమ మనం ఎక్కడికి వెళితే అక్కడికి వస్తూ ఉంది. అందుకే మనం నమ్మాలి. ఎవరు నమ్మాలి? యేసయ్యను నమ్మాలి. మనుషులను కాదు, మనుషులు చూపించే ప్రేమను కాదు, మనుషులు ఆశ పెట్టే వాటిని అసలే మనము నమ్మకూడదు. యేసయ్యను మాత్రమే.